రండి, మా స్థలము ఇట్లే చూద్దాం పండి. అంత స్థలం మొత్తం చూసినాక స్పీచ్ దా. రండి, అందరూ రండి.
ఇది కూడా వచ్చిందా ఈ లైన్?
ఆ, ఇదంతా రోజు బై ఇటు వరకు
అయ్యి
ఇట్లా ప- ఇట్లా నలభై ఒకటి, ఇట్లా నలభై ఒకటి, ఇట్లా పంతొమ్మిది ఎల్చేపు ఇక ఇక్కడ ఇక్కడ వరకు ఇట్లా నలభై ఒకటి ఇక్కడ వరకు వస్తుంది.
ఎల్ షేప్ ఇది.
మన ఇక్కడ వరకు వస్తుంది. ఇంకా మా మా పాత కూడా ఆక్యుపై చేసినారు చూడండి. మొత్తం ఆరు నా- ఐదు అడుగులు ఆక్యుపై చేసినారు. అక్కడ వరకు ఉంది చూడండి. ఇక్కడ వరకు మా గోడ, పాత గోడ ఇక్కడ వరకు
ఉమ్.
రెండు వందల సంవత్సరాలు.
ఆ.
ఉమ్.
రైట్.
మేము ఎస్సీలు అని చెప్పి ఇక్కడ అణగదొక్కుతున్నారు. శరబ్బయ్యర్లో రాణికి కుక్కున్నట్ల మమ్మల్ని బెదిరిస్తున్నారు. ఇక్కడ వచ్చి మొత్తం దౌర్జన్యం చేస్తున్నారు. మొత్తం ప- పన్నెండు మంది,
ఎవరెవరు ఉన్న పేర్లు?
మొత్తం పన్నెండు మంది వచ్చి తో ఎనిమిది మంది ఆచార్యులు, ఇద్దరు సాహెబులు, ఒక ఆయన గొల్లాయన. పేరు చెప్పు. పేర్లా దాంట్లో ఉంది. సెల్లో కాదు, దాంట్లో బండ్లో బండి ఆడ బండి ఆడ ఉంది కదా. కౌన్సిలర్ బాలాజీ, ఆ, రమేష్ ఆచారి, సలీం, జావీద్. మా స్థలంలో కూడా ఇట్లాగా ఇట్లా వచ్చి బ- ఈ సొందులో కూడా స- సైకిల్ మోటార్ తెచ్చి బండ్లన్నీ ఇరుగొడతారు. అవన్నీ మేమే రిపేర్ చేపియాలా. ఇట్లా బండ్లు తెచ్చి పెడతారు ఇక్కడంతా వచ్చి మా స్థలంలో మొత్తము. ఎస్సీలు ఎస్సీలు అని చెప్పి అణగదొక్కుతున్నారు. వచ్చి మళ్ళా కోటి రూపాయలు ఇచ్చి మిమ్మల్ని మీ కథ చూసామంటున్నారు. కోటి రూపాయలు కోటి రూపాయలు పోయినా కూడా మిమ్మల్ని స- మిమ్మల్ని ఇడిచలేము, నేను చంపుతామంటున్నారు.
ఎవరు?
ఈడ మొత్తం నలుగురు, సలీం, జావీదు, ఆ, రమేష్ ఆచారి, కౌన్సిలర్ బాలాజీ, వీళ్ళు నలుగురు మ- బెదిరిస్తున్నారు. బజార్లో వస్తే బెదిరిస్తున్నారు. బజార్ నుంచి పోతే కాంప్లెక్స్ గా రావాలంటే కూడా రానికి భయం అవుతుంది. మాకు మా ఎస్సీలు అని చెప్పి, మాలోళ్ళు అని చెప్పి మమ్మల్ని కించపరుస్తున్నారు ఇక్కడ. మా మున్సిపాలిటీలోన ఉండు ఉండు, ఉండు మున్సిపాలిటీ ఉండు ఉండు, ఒక నిమిషం. మున్సిపాలిటీ మున్సిపాలిటీకి మాకు సర్వేకి కంప్లైంట్ పెట్టినాము. మున్సిపాలిటీలో డబ్బులు ఇచ్చి మేనేజ్ చేస్తున్నారు. మా కలెక్టర్ జాయింట్ కలెక్టర్కి ఇస్తే సర్వే సర్వేకి రెఫర్ చేస్తే సర్వేకి కూడా డబ్బులు ఇచ్చి మేనేజ్ చేస్తున్నారు. ఇక్కడ సర్వే చేయకోకున్నట్ల మొత్తం ఈ ఈ ఏరియా ఏరియా మొత్తం పరంపోగే మొత్తం సర్వే చేయాలి. ఏరియా మొత్తం సర్వే చేయాలి. ఇప్పుడు మాది ఒకటే కాదు, ఇప్పుడు మొత్తం ఏరియా మొత్తం సర్వే చేయాలి. మొత్తం ఏరియా మొత్తం ఎన్ని ఉన్నాయో అంతా పరంపోగే. మొత్తం నేను అణువణువు డాక్యుమెంట్లతో సహా సబ్మిట్ చేస్తాను. ఎవరు పరంపోగుంది, ఎవరు ఒరిజినల్ ఉన్నదని నేను నేను సబ్మిట్ చేసి ఇచ్చినాము.
చలన
కంపరికి చలాన కడితే కూడా సర్వే సర్వే పిలిస్తే కూడా సర్వేకి రావడం లే.
రీసర్వే
రీసర్వే అసలు మా స్థలం చూపించి మాకు బౌండరీ చూపించండి అంటే కూడా సర్వే రావడం లేదు.
మాకు ఎస్సీలు అని చెప్పి దౌర్యం ఇచ్చేస్తున్నారు.
అధికార అధికార అధికారులు సాయం చేయడం లేదు.
ఇక్కడ అధికారులు సాయం చేయడం లేదు, మా సన్న కులస్తులకు ఎవరు సాయం చేయడం లేదు, డిపార్ట్మెంట్ కూడా సాయం చేయడం లేదు.
డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ కూడా
దళితుడు రమేష్ అని మరి ఆయన బీసీ అమ్మాయిని ఓసీ అమ్మాయిని మ్యారేజ్ చేసుకోవడం జరిగింది. చేసుకున్న తర్వాత ఆమెకి ఆమె నుండి ఈయనకి హక్కు వచ్చింది కాబట్టి వాళ్ళ ఆస్తి అంతా కూడా ఈయన వారసత్వం ఉంది కాబట్టి ఈయన వారసుడు కాబట్టి మరి దాదాపు ఇక్కడ పరంపోగు ఈ ప్లేస్ కూడా సొంత స్థలం ఈయనకి డాక్యుమెంట్లు అన్నీ ఉన్నాయి.
అన్న సైలెంట్ చేసుకోండి అన్న మొబైల్.
మరి దాన్ని బట్టి వాళ్ళ భూమి వాళ్ళకి ఇవ్వండి అని చెప్పి చెప్తే చెప్పకుండా వాళ్ళ కోర్టులో డాక్యుమెంట్ వేసి వదలనట్టు మాకు రోడ్డు ఇట్లే ఉందని చెప్పి దౌర్జన్యం చేస్తూ ఈయనకి ఎవరు లేరని చెప్పి ఎస్సీ అని ఎస్సీ మాల అని కులం పేరు పేరు పెట్టి దూషిస్తూ నిన్ను చంపేస్తాం, కొడతాం, నిన్ను కోటి రూపాయలు నీ ప్రాణం తీసే కూడా సిద్ధంగా ఉండమని చెప్పి ఇప్పుడే అన్న చెప్పాడు. మరి ఎవరైతే ఆ రకంగా చేయాలనుకున్నారో అది కరెక్ట్ కాదు. ఎవరు ఆస్తులు వాళ్ళకి ఎలా, ఎవరు పద్ధతిలో వాళ్ళు పోవాలి, ఈ రకంగా చేయాల్సిన అవసరం ఉంది.
బోలేదు బోలేదు నామ.
మరి దాన్ని బట్టి మనము జాయింట్ కలెక్టర్ దగ్గర కూడా మూడు తూర్లు కలిసినాము. మళ్ళీ ఆయన కూడా చెప్పడం జరిగింది. సర్వే కూడా వచ్చారు, ఇక్కడ సర్వే కూడా చేసిపోయారు. వాళ్ళే ఆస్తి అని కూడా తేలింది. డాక్యుమెంట్ పూర్వతరాల నుండి రెండు వందల మూడు సంవత్సరాల నుండి వాళ్ళతో వారసత్వం ఆస్తి ఇది. మరి వీళ్ళు ఈ మధ్యలో వచ్చి వాళ్ళకి ఎవరు లేరని చెప్పి ఆక్రమిస్తున్నారు. అది కరెక్ట్ కాదు. మరి వాళ్ళ ఆస్తి వాళ్ళకి చట్ట ప్రకారంగా అప్పు చెప్పాలని చెప్పి మేము కోరుతున్నాం. అట్లనే జాయింట్ కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది, మీ ఆస్తి మీరు ఖచ్చితంగా మీకు వస్తుంది, వాళ్ళు కోర్టులో వేసారు కాబట్టి మాదని వేసారు కాబట్టి దాన్ని ప్రూఫ్ చేస్తాము, ఖచ్చితంగా మేము కూడా కోర్టుకు వేస్తాము, దానికే నేను వెనక్కి వచ్చే పరిస్థితి లేదు. ఎవరు ఆస్తి వాళ్ళకి చెందాల్సి ఉన్నదిగా ఖచ్చితంగా కోరుతున్నాము. ఇక్కడ కులాల సమస్య కాదు, ఆస్తి సమస్య. ఆస్తిని ఎవరు ఆస్తి వాళ్ళకి అప్పచెప్పాలా కానీ అది కాదు మేము బీసీలని మైనార్టీలని అది కులాలు ముఖ్యం కాదు మనకి. ఇక్కడ ప్రధానంగా వాళ్ళ ఆస్తి వారసత్వం ఉందా లేదా డాక్యుమెంట్లు చూసుకోమనండి. డాక్యుమెంట్లు లేకపోతే ఇచ్చే ఇవ్వాల్సిన అవసరం లేదు. ఆ డాక్యుమెంట్లో పూర్వపరాలు ఆయనకే ఉన్నాయి. మరి వాళ్ళ వారసత్వానికి చెందిన వాళ్ళ వాళ్ళకే ఉన్నాయి కాబట్టి వాళ్ళ ఆస్తి వాళ్ళకి వెళ్ళాలని కోరుతున్నాము. ఏది ఏమైనా ఆయనకి ఇయ్యలేకపోయినా ఆయన పైన దాడి చేసినా మేము మాల మహానాడు తరపున కులపరంగా కానీ అవసరమైతే అనేక ప్రాంతాల నుండి కూడా మేము మొత్తం కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా జనాన్ని ఇక్కడ తీసుకొచ్చి దీన్ని గెరవ చేసి ఆపుతాము. ఏది ఏమైనా ఆయనకి ఇవ్వాలని చెప్పి మరి మరి కోరుతూ నేను మాల మహానాడు నర్సన్న నా పేరు.
వర్ధిల్లాలి దళితుల ఐక్యత, వర్ధిల్లాలి దళితుల ఐక్యత, వర్ధిల్లాలి దళితుల ఐక్యత. న్యాయం చేయాలి రమేష్ అన్నకు వెంటనే.
భాగ్యాన్ని
మా దళిత కుటుంబానికి చెందిన రమేష్కు ఇక్కడ స్థలం విషయంలో వివాదాస్పదంగా ఇక్కడ ఉంది.
పక్కన అన్న.
ఇక్కడ కొందరు వ్యక్తులు దళితుడైన మా రమేష్ను ఇక్కడ రాకూడదని వ్యతిరేకిస్తున్నారనే విషయం మాకు తెలిసింది. కాబట్టి మేమందరూ వచ్చి ఆయనకి తగిన న్యాయం చేయాలని కోరుతున్నాము. రమేష్ కూడా సర్వే అధికారులకు కానీ పోలీస్ అధికారులకు కానీ చాలాసార్లు విన్నవించుకోవడం జరిగింది. అయినా సరైన న్యాయం జరగడం లేదు అని ఒంటరిగా పోరాటం చేయడం కూడా జరిగింది.
అయినా ఈరోజు మా మాలమహానాడు దృష్టి నాయకులకు వచ్చింది. కావున పోలీస్ అధికారులకు కానీ, రెవెన్యూ అధికారులకు కానీ, అక్కడ ఉండే సర్వే అధికారులకు కానీ మేము విన్నవించుకునేది ఒకటే, మీరు సర్వ అధికారులు ఇక్కడ వచ్చి సర్వే చేసి ఇరు వర్గాలకు న్యాయం చేయాలని నేను కోరుతున్నాను. ఇంకో విషయం ఏమందంటే, అధికారులు కుమ్మక్కయ్యి ఒక వర్గానికి అన్యాయం జరుగుతుందని కూడా ఇక్కడ మేము కొన్ని విషయాలు తెలుసుకున్నాము. కాబట్టి అటువంటిది జరగకుండా ఇరు వర్గాలకు న్యాయం చేసే విధంగా ఉండాలని పోలీస్ అధికారులు కానీ రెవెన్యూ అధికారులు కానీ మాలమహానాడు తరఫున మేము కోరుతున్నాము. నా పేరు వైపి గంగాధర్, మాలమహానాడు.
అని ఎన్ని సెంట్లు ఉన్నాయన్న మొత్తం ఇవి?
అవునా?
ఇది ఎన్ని సెంట్లు ఉన్నాయి మీవి?
ఇది ఇది వచ్చి ఇట్లా నలభై ఒకటి పంతొమ్మిది అన్న సైజు
మీది అదే మీ స్థలం ఆక్యుపై చేసినారా?
ఒకటి. ఇది ఆక్యుపై చేసినారు వచ్చి ఇట్లా పద్నాలుగు, ఇట్లా వచ్చి ఎనిమిది పన్నెండు అడుగులు దా ఆక్యుపై చేసినారు అవునా?
ఉమ్. ఎవరు చేసింది ఇది? చేసింది ఎవరి పేరులో?
సలీం జావీద్
జాబితా. ఇప్పుడు దాంట్లో మళ్ళీ కౌన్సిలర్ బాలాజీ ఎందుకు అడ్డపడుతున్నాడు?
కౌన్సిలర్ బాలాజీ వచ్చి మా మా రస్తాలో తిరుగుతున్నారు. ఇది ఇది ఈ సందు వచ్చి మా స్థలం, ఇది ఇది వచ్చి మా స్థలంలో తిరుగుతున్నారు.
ఉహుం. ఓకే. ఉమ్.
మా స్థలంలో తిరగకూడదని మేము అడ్డు పెట్టినాం.
ఉమ్.
వాళ్ళ వెనక షాప్ ఉంది కౌన్సిలర్ బాలాజీ.
ఆ.
మా స్థలంలో తిరుగుతుంటే వాళ్ళు కూడా దౌర్జన్యం చేస్తున్నారు, ఇట్లా తిరగకూడదు, ఇది మా మేము ఇన్నెళ్ళు తిరుగుతున్నామంటే మీరు ఇన్నెళ్ళు తిరుగుతున్నాం, మీ డాక్యుమెంట్ మాకు తీసి చూపించండి, మీరు తిరుగుతున్నారంటే మీరు మీ మీ డాక్యుమెంట్ ఉంటే మేము మీకు వదిలిపెడతామని కూడా చెప్పినాం మేము.
వాళ్ళ పైన కే- కేసు పెట్టినారా?
వాళ్ళు కేసు పెట్టినాం వాళ్ళ మీద కూడా.
అయిందా కేసు? అయిందా వాళ్ళు?
వాళ్ళు పోలీస్ కేసు పెండింగ్ ఉంది. ఇప్పుడు ఇంకో కేసు పెట్టినాము, ఎస్సీ కేసు పెట్టినాము.
ఉమ్.
ఎస్సీ కేసు కూడా పెండింగ్ పెట్టినారు.
ఎన్నో స్టేషన్లో
ఓ ఒకటో స్టేషన్
ఏమి సిఐ సార్ ఏమన్నారు?
సీఏ గారు విచారించి చెప్తా అన్నారు. ఇప్పుడు ఇంకో ఇంకో కంప్లైంట్ కూడా నిన్న ఇచ్చినాము, అది కూడా ఇంకా ఇప్పుడు పిలిచినారు
ఉమ్.
సీఏ రమ్మన్నాడు, సీఏ దగ్గర పోతున్నాం.
స్టేషన్ కాడ పోలా.
పోతున్నారా? ఆ.
సీఏ సార్ కూడా ఫోన్ చేసినాడు, రమ్మని చెప్పుడు అడిగి వెళ్తున్నాం.
ఆహా. రైట్, ఓకే, రైట్. మీ పేరన్నా?
రమేష్, ఎన్ రమేష్
వస్తా వస్తా.
వర్ధిల్లాలి మన ఐక్యత, వర్ధిల్లాలి మన ఐక్యత. న్యాయం చేయాలి రమేష్ అని కుటుంబానికి వెంటనే, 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 న్యాయం చేయాలి రమేష్ అని కుటుంబానికి వెంటనే.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి మన ఐక్యత, వర్ధిల్లాలి మన ఐక్యత. రమేష్ అన్నకు వెంటనే న్యాయం చేయాలి, న్యాయం చేయాలి రమేష్ అన్నకు వెంటనే, న్యాయం చేయాలి రమేష్ అన్నకు వెంటనే.
గారికి ఏదైతే అన్యాయం జరిగిందో అది స్థానిక వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో మేము పోయి ఆ, స్థానిక సిఐ గారైన శ్రీరామ్ గారికి మేము ఆ, వినతి పత్రం అందజేశాము. ఆయన సానుకూలంగా స్పందించి మీకు ఖచ్చితంగా న్యాయం జరిగేటట్టు చూస్తానని మా మాలమహానాడు మొత్తం మా మాలమహానాడు సంఘానికి అలాగే మా రమేష్ అన్న గారికి న్యాయం చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది.
న్యాయం చేస్తాడని
శ్రీ మాల మాలమహానాడు తరపున సిఐ శ్రీరామ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
మాల మహానాడు తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాం. రమేష్ అన్నకు జరిగిన అన్యాయాన్ని గురించి వన్ టౌన్ సిఐ సార్కి మరి వినతి ఇవ్వడం జరిగింది. వన్ టౌన్ సిఐ సార్ గారు స్పందించి మీకు న్యాయం చేస్తానని చెప్పడం జరిగింది. మరి న్యాయము జరిగించవలసిందిగా కోరుతూ మరి సిఐ సార్కి విజ్ఞప్తి చేస్తున్నాం. నా పేరు దాసరి నరేష్ కుమార్, మాల మహానాడు ఆదోని మండల.
సారు ఇమీడియట్ కేసు కట్టండి అని చెప్పినాడు. కేసు కడతామంటున్నారు. సార్ సిఎస్ఆర్కి నమస్కారం.
తన్వి ఆర్గానిక్ మార్ట్ ఆదోని. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.